తెలుగుదేశం పార్టీకి కొత్త చిక్కొచ్చి పడిందా? మొన్నటి వరకు యువగళం పాదయాత్ర పేరుతో జనాల్లో తిరిగారు నారా లోకేష్ గారు, ఇప్పుడు శంఖారావం పేరుతో తిరుగుతున్నారు. అయితే ఇక్కడ కామన్గా తమ్ముళ్ళకి వస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే ఇంకా వాళ్ళకి ఎక్కడ సీట్లనే అఫీషియల్గా కేటాయించలేదు. కొన్ని చోట్ల చెప్పినా కొన్ని చోట్ల మాత్రం ఇంకా క్లారిటీ లేదు, వాళ్ళకి వస్తుందో లేదంటే జనసేన అభ్యర్థి అక్కడ పెడతారో రేపొద్దున బీజేపీ అభ్యర్థి వస్తాడో తెలియదు. కానీ నారా లోకేష్ గారు వస్తున్నారంటే కొన్ని కొన్ని చోట్ల లక్షలు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసి ఫ్లెక్సీలు కానివ్వండి, లేదంటే అక్కడ సభలకు ఏర్పాట్లు కానివ్వండి, జనాల్ని తరలించడం కానివ్వండి. తమ్ముళ్ళు ఇప్పుడు అదే లబోదిబోం అంటున్నారంట. ముందుగా మొన్నటి వరకు మేము యువగళానికే ఖర్చు చేసాం, ఇప్పుడు మళ్ళీ శంఖారావానికి ఖర్చు చేయమంటున్నారు, ఎక్కడి నుంచి వస్తాయి మాకు ఇదని. ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారబోతుందా, లేదు అంటే ముందుగానే వాళ్ళకి అభ్యర్థులుగా వాళ్ళని ప్రకటించేసే జనాల్లోకి వెళ్తున్నారా? నారా లోకేష్ గారు ఏం చేసినా రాంగ్ టైంలో రైట్ స్టెప్ అనాలా, లేదంటే రైట్ స్టెప్ అనేది రాంగ్ టైంలో వేస్తున్నారు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది అంతర్గతంగా ఎప్పటి నుంచో అప్పుడు కూడా యువగళం టైంలో కూడా ఇదే చర్చ వచ్చింది. ఈయన వెళ్ళి ముందు దారి పొడుగుని దాదాపు ఆ నియోజకవర్గంలో ఎవరైతే ఉంటారో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలి, స్వాగత సుమాంజలు, జనాలను ఏర్పాటు చేయాలి. ఇంకా జనాలంటే ఊరికినే రారు కదా, వాళ్ళకి ఖర్చులు పోయి మాకు అసలు సీట్ వస్తుందో రాదో తెలియదు, ఇస్తారెవరో తెలియదు, ముందుగా మేము ఎలా ఖర్చు పెట్టాలి అనేది. అంటే ఈ లోపల అది అయ్యిందంటే మళ్ళీ ఇప్పుడు శంఖారావం అని ఇది ఒక యాత్ర. నిజంగా తమ్ముళ్ళకి ఇది ఒక పరీక్ష లేదంటే ఏంటి?
రాజకీయ పార్టీలో ఉంటే సంపాదన ఉంటుంది అనేది చాలామంది అనుకుంటారు, ఏదో రాజకీయ నాయకులు అందరు తినేస్తారు.
అవును,
నేను ఫీల్డ్లో ఈ ముప్పై ఏళ్లలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఐదు నుంచి పది మంది సంపాదించుకుంటారు, ఎనభై నుంచి తొంభై మంది తగలేసుకుంటారు ఇందులోకి వచ్చి.
అవును,
ఒక మా సెంటర్లో పునుగులు, ఇడ్లీలు, బజ్జీలు ఇవన్నీ వేస్తారు, పొద్దున్నుంచి అమ్ముతుంటారు ఒక భార్యాభర్త. నాకు చాలా రోజుల నుంచి నేను సింగనగర్లో ఉన్నప్పటి నుంచి అక్కడ కాస్త టేస్ట్ బాగుంటుందని అక్కడికి వెళ్ళి తింటుంటా. వాళ్ళు రా కష్టపడి సంపాదించుకుని కూడబెట్టుకున్న డబ్బులతో మొన్న రాజకీయాల్లోకి వచ్చారు, ముప్పై నలభై లక్షలు ఖర్చు ఎలక్షన్. వాళ్ళకి కొత్తగా ఒరిగేది ఏంటి? ఎలా వస్తుంది వాళ్ళకి? ఒక కార్పొరేటర్గా పోటీ చేస్తే ఎంత ఇస్తారు వాళ్ళకి జీతం? రెండు వేలు మూడు వేలు ఇస్తారు. ముప్పై లక్షలు ఎక్కడా, అది ఎక్కడా?
అవును.
ఇంకేం చేయాలి అప్పుడు? ప్రభుత్వ ఏ కాంట్రాక్ట్లో చేసుకుంటూ తినాలి. అప్పుడు కాంట్రాక్ట్లు చేసేటప్పుడు ఒక్కళ్ళే ఉంటుందా? అక్కడ ఆ పార్టీ కోసం కష్టపడ్డ ముగ్గురు నలుగురు మాకు కావాలంట, లేదా అప్పుడు మిగతా వాళ్ళందరినీ పక్కన పెట్టి వీళ్ళే తీసుకోవాలి.
అవును అవును.
అది కూడా ప్రభుత్వం ఎంత ఇస్తుంది వరకు? ఓ కోటి రూపాయలు ఇస్తే అందులో పది లక్షలు తినగలుగుతారు కానీ లేదు కదా.
అవును.
ఇక ఏ కబ్జాలు చేయడము లేకపోతే ఏ సెటిల్మెంట్లో చేసుకోవాలి అంటే ఒక నిజాయితీ కలిగిన వ్యాపారి చివరికి రౌడీగా మారాలి లేదా అక్రమార్కుడిగా మారాలి. రాజకీయం అంటేనే ఈ దరిద్రం.
అదే.
అవును. హ్మ్.
రాజకీయ పార్టీలు చిత్తశుద్ధి లేకపోవడం అన్నది సమస్య. అదే కొన్ని పార్టీలు అరే నువ్వేం ఖర్చు పెట్టబాకరా అని చెప్పి తీసుకొస్తాయి.
హ్మ్. అవును.
కొన్ని పార్టీలు మీరు తగలబెట్టుకోకపోతే ఎట్లా అని ప్రశ్నిస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలతో తగలబెట్టుకోకపోతే ఎట్లా అనే ప్రశ్నే ఎక్కువ.
హ్మ్.
ఇక్కడ ఇందులో మళ్ళీ ఎథిక్స్ అంటే చెడులో మంచి ఎత్తుక్కోవాలి.
అది. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు.
హ్మ్.
పాదయాత్ర చేసేటప్పుడు చాలా క్లియర్గా ఏ నియోజకవర్గానికి ఎవరు అభ్యర్థి ముందే ఖరారు చేసేసి, అన్నా నీకు సీట్ ఇస్తున్నా, నీకు ఇవ్వలేకపోతున్నానన్న, కలుద్దాం అక్కడ అనేసి చెప్పి ఆ నియోజకవర్గపు పాదయాత్ర ఖర్చు ఆ అభ్యర్థితోనే పెట్టించాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. ఆ అభ్యర్థిని ఆ నియోజకవర్గంతో వెంట పెట్టుకు తిరిగారు కూడా. హ్మ్.
అంతేగాని ఇద్దరు ముగ్గురు కూర్చుని ఇద్దరు ముగ్గురు మీ ముగ్గురు తగలేసుకోండి, నేను వచ్చిన తర్వాత నేను ఎవరితో తర్వాత డిసైడ్ చేస్తాను అనలా.
హ్మ్. ఆ! ఇప్పుడు అలాగే ఉంది ఇక్కడ. హ్మ్.
ఇతని దగ్గర ఆ ఇది ఉంది.
హ్మ్.
అందుకనినే jagan కి సంబంధించి ఇంత రచ్చ నడుస్తున్నా వ్యతిరేకత అన్నది వీళ్ళు ఎంత రెచ్చగొడుతున్నా సరే అంత రాకపోవడానికి కారణం అది.
హ్మ్. అవును. అవును.
అతను ముందే చెప్పేసి పాదయాత్రప్పుడు కూడా ఖర్చు నువ్వే పెట్టుకో, ఈవెన్ గెలిచిన తర్వాత అతనికి వరకే బాధ్యత.
హ్మ్. హ్మ్.
ఆ నియోజకవర్గం అతని చేతికే వదిలేస్తున్నాడు, నలుగురు ఐదుగురిని ఎంకరేజ్ చేయట్లా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది అతని ఫార్ములా.
అవును.
ఇక్కడ వచ్చేటప్పటికి వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతున్నది, ముగ్గురు పోటీ పడండి, ఐదుగురు పోటీ పడండి, భుజం మీద చేయేస్తారు, ఫోటో ఇస్తారు, నాన్నో కొడుకు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు నాకు లోకేష్తో టచ్లో ఉన్నానని ఒకళ్ళు, చంద్రబాబుతో టచ్లో ఉన్నారని ఒకళ్ళు, పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారని ఒకళ్ళు, వీళ్ళందరూ తిప్పలు పడుతున్నారు.
హ్మ్. సీట్ నాకే నాకే అనుకుంటారు అందరూ.
సీన్ కట్ చేస్తే తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్కి జనసేనలు కూడా బ్యానర్లు పెట్టాలి అక్కడ.
హ్మ్.
ఎందుకు? ఆ జనసేన ఆశిస్తుంది అక్కడ కాబట్టి వాళ్ళు పెట్టాలి, అదే సమయంలో వీళ్ళు పెట్టాలి.
అవును. అవును. ఆ! అవును.
ఇక్కడ ఫైనల్గా ఏమవుతున్నది, ఖర్చు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ బాధ కూడా, తప్పట్లేదు.
హ్మ్. అవును.
అది ఆ నిజాయితీ అన్నది వాళ్ళు ఆలోచించాలి.
హ్మ్.
అరే బాబు ముగ్గురిని ఎందుకు నాశనం చేయడం, ఒక్కళ్ళని ఖర్చు పెట్టిస్తే సరిపోతుంది కదా.
అవును. అవును.
అసలు పాదయాత్ర అప్పుడే చేసేసి ఉండాలి. పాదయాత్ర అప్పుడు కొన్ని అనౌన్స్ చేశాడు కదా, అట్లాగే అనౌన్స్ చేసేస్తే సరిపోతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు ఈ పొత్తు వచ్చింది కాబట్టి ఆయన డేర్ చేయలేకపోతున్నారు. కానీ యువగళం అయిన వెంటనే మళ్ళీ శంఖారావం అనే కాన్సెప్ట్ తీసుకోవడం, ఒక పక్క ఆయన ఆల్రెడీ రా కదలరా అంటే ఒక పక్క ఆయన తిరుగుతున్నారు. అంటే ఇది పార్టీకి కలిసి వస్తుందా? రేపొద్దున్న ఈ వివాదాలు ఇవే కొనుక్కునేదో అంటారు, చిలికి చిలికి గాలి వల్ల మారుతాయి, రేపొద్దున్న బయటికి పోతారు అందరూ అని. అలాంటిది ఏమైనా జరుగుతుందా?
ఇది బయటికి పోయేదేమి ఉండదు కానీ బర్డెన్ ఎక్కువైపోతుంది ఎలక్షన్ అయ్యేటప్పటికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం jagan ఎందుకు పెట్టుకోవట్లేదు, ఖర్చు సంగతి అతనికి తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
అతను మ్యాక్సిమం తన నాయకుడికి తక్కువ ఖర్చుతో వెల్ సెటిల్డ్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
వీళ్ళది ముందు మనకి ఇక్కడ పార్టీ అప్లిఫ్ట్ కావాలనే రూట్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి.
అవును. అవును.
బేసిక్ సమస్య ఏమవుతున్నదంటే ఇప్పుడు అయిపోతుంది మళ్ళీ.
హ్మ్.
సరే, ఒకటి యువగళం అయిపోయింది, రాకదలరా అయిపోయింది, శంఖారావం మళ్ళీ రేపు పొద్దున ఎన్నికల ప్రచారం చేయాల్సిందే.
హ్మ్. శంఖారావం ఆ! హ్మ్. అది మామూలే మళ్ళీ. ఆ!
మళ్ళీ ఆ నలభై ఐదు రోజులు, ఇప్పుడు నెల రోజుల్లో రోజుకి రెండు మూడు చోట్ల తిరగాల్సిందే.
హ్మ్. నోట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత.
అందులో పవన్ కళ్యాణ్ తిరుగుతాడు, చంద్రబాబు తిరుగుతాడు, జగన్మోహన్ రెడ్డి తిరుగుతాడు, ఈయన తిరుగుతాడు.
హ్మ్. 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 అవును.
అందరూ తిరిగినప్పుడు మళ్ళీ తిప్పాల్సిందే అక్కడ, అంటే మళ్ళీ ఖర్చు పెట్టాల్సిందే.
అవును. హ్మ్.
అప్పుడు ఇక అభ్యర్థి ఖర్చు పెడతాడు అనుకోండి.
అవును. అప్పుడు అభ్యర్థిని అనౌన్స్ చేస్తే అభ్యర్థి భారీ సభ పెట్టాలి. జనాలను తరలించాలి.
అదే మళ్ళీ రోజు ఖర్చు పెట్టుకోవాలి వాళ్ళు, రోజు వాళ్ళ వెనకాల వంద మంది వెయ్యి మందిని వేసుకు తిరగాలి కదా.
హ్మ్. అవును.
ఒక్కడే పోతే వాల్యూ ఎట్టుంటుంది? ప్లస్
అంటే ఏంటి ఇక్కడ ఈ లోపం మనం చూస్తే సరైన ప్లానింగ్ లేదా టీడీపీలో, లేదంటే కూటమి వల్ల పొత్తు పెట్టుకోవడం వల్ల ప్లానింగ్ మిస్ అవుతుందా?
అట్లేం లేదు, అది ఎప్పుడూ అంతే ఉంటుంది.
అవునా? హ్మ్.
ఇద్దరు ముగ్గురిని పో ముగ్గురు అదేదో సినిమాలో ఉంటుంది కదా, నలుగురిని ఎతుక్కో, ముగ్గురిని సెలెక్ట్ చేసుకో, ఇద్దరితో తిరుగు, ఒకరితో పెళ్లి చేసుకొని, అట్లాగా నలుగురు ఐదుగురిని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారు ప్రతి జిల్లా.
హ్మ్. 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 అలా అనుకుంటే అందులో ఇద్దరు ముగ్గురు ఆరిపోతారు కదా లాస్ట్‌కి ఎన్నికలు వచ్చేసరికి.
అదే కదా వాళ్ళ గొడవ, అదే కదా
సీటు దక్కినోడు ఓకే. దక్కలేనోడి పరిస్థితి ఏంటి?
అదే కదా గొడవ. వాళ్ళు మళ్ళీ వాళ్ళకి మీకు చూస్తామంటారు, చివరికి ఏ కార్పొరేషన్ చైర్మన్ పడేస్తాం, లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తామంటారు, మళ్ళీ దానికి డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో సమస్య అదే, నీకు ఇస్తాను, jagan కి చంద్రబాబుకున్న తేడాదే.
అవును. హ్మ్. హ్మ్.
నేను చూసుకుంటాను అని చెప్తే jagan ఆ ముక్క చెప్పాడంటే వందకి తొంభై ఐదు శాతం ఖాయం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు చెప్పాడంటే వందకి ముప్పై శాతం మాత్రమే నమ్మకం.
హ్మ్.
ఇక్కడ కూడా ఇతను మిస్ అయినవి ఉన్నాయి, ఏది మంత్రి పదవి ఇస్తానని ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఇవ్వలేకపోవడము, కాపు రామచంద్రారెడ్డిని చూడలేకపోవడము, చెవిరెడ్డికి తీసుకురాలేకపోవడం, ఇట్లాంటి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అది మంత్రి పదవి లాంటి వాటి సీట్ల సంబంధించి ఆ ప్రాబ్లం రాలా.
హ్మ్. అవును. అవును.
అతను క్లియర్గా ఉంటాడు.
హ్మ్.
ఇక్కడ ఇద్దరి ప్రాంతీయ రాజకీయాల్లో ఉన్న తేడా అదే.
హ్మ్.
మళ్ళీ పవన్ కళ్యాణ్ది సేమ్ ప్రాబ్లం. పవన్ కళ్యాణ్ది తనకే సీట్లు వస్తాయో తనకే తెలియనప్పుడు తనేది కన్ఫర్మ్ చేస్తాడు.
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఒకటి వాళ్ళలో అసలు ఇంతలా ఖర్చు పెట్టేవాళ్ళు కూడా లేరులేండి పాపం. అంటే టీడీపీతో పోలిస్తే.
ఈ ఇప్పుడు ఉన్న నాలుగు రూపాయలు ఖర్చు పెట్టిస్తున్నాం కదా మనం, ఇప్పుడు సబ్ పెట్టారంటే.
హ్మ్. హ్మ్.
కాకపోతే పవన్ కళ్యాణ్ దగ్గర మెచ్చుకోవాల్సింది ఏంటంటే తనకి ఈ డబ్బులు ఉండదు ఖర్చు, ఏది జనాల్ని పోగేసుకురావడానికి అయ్యే ఖర్చు ఉండదు, పై ఖర్చులు మాత్రం.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు మీకు ఒక మీటింగ్ పెడితే జనాల్ని పోగేసుకురావడానికి తిండికి, మందుకి, స్టేజికి ఈ నాలుగు దశల్లో ఖర్చు లెక్కేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి ఒక్క ఖర్చు మాత్రమే ఉంటుంది, స్టేజీ ఖర్చు.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా చోట్ల పవన్ కళ్యాణే పెట్టిస్తాడట సొంతగా ఖర్చు, అతని దగ్గర ఆ నిజాయితీ ఉంది.
హుహు. హుహు. ఆయన డబ్బులిచ్చేస్తారా? హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి అట్లా కాదు, నలుగురిలో ఇప్పుడు ఒక కమిటీ బానేస్తారు, వాళ్ళలో ఇప్పుడు నువ్వు ఆ స్టేజ్ చూసుకో, నువ్వు ఆ బ్యానర్లు చూసుకో, నువ్వు భోజనాలు చూసుకో, నువ్వు మందు చూసుకో, ఈ అనుకునే పరిస్థితి ఉంటాయి వీళ్ళకి.
హ్మ్. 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 కానీ మనం గతానికి ఇప్పటికి చూసుకుంటే ఈ పబ్లిసిటీ పిచ్ అనేది అంటే ఒక ఇందులో వైసీపీకి కూడా ఏం మినహాయింపు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ సిద్ధం పేరుతో వాళ్ళు పెట్టే పోస్టర్లు, లేదంటే శంఖారావం ఇప్పుడు ఎలా ఉంటే ఎంతమంది ఏదో కాటన్ జెండాలు ఈ కట్టేవారు, ఇప్పుడు పెద్ద పెద్ద కటౌట్లు, ఏదో ఈ కోకోకోలా పెప్సీ వాళ్ళు లైటింగ్ బోర్డులు ఇస్తారు చూడండి, అలాంటిది ప్రతి పాన్ షాప్ దగ్గర ఒక బోర్డు సిద్ధం అని చెప్పి పవన్ జగన్మోహన్ రెడ్డి గారిది, శంకర్రావు అని చెప్పి లోకేష్ గారిది, అంటే ఎవరు ఇద్దరికిద్దరు కూడా పోటా పోటీ పడుతున్నారు. నిన్న ఒక నాయకుడితో నేను మాట్లాడాను మొన్న, అదే ఏ పార్టీ అనేది పక్కన పెడితే, ఒక జిల్లాకి పదిహేడు కోట్లు ఖర్చు పెట్టాడంటారు ఓన్లీ ఈ బోర్డులకి ఈ ఫ్లెక్సీలకి ఇట్లా పదిహేడు కోట్లు దీనికి దీనికోసం ఖర్చు చేసామనేది. అతని సీట్ వద్దారో ఏదో తెలియదు, ఖర్చు అయితే పెట్టిస్తున్నారు. రెండు పార్టీల్లోనే ఈ పరిస్థితి ఉంది. ఎందుకు ఇప్పుడు ఈ ఎన్నికల మీద అంత పిచ్చ పీక్స్కి వెళ్ళిపోతుంది పబ్లిసిటీ గురించి?
ఈ ఎన్నికలని కాదు, ప్రతి ఎన్నికల్లోనూ ఇదే దరిద్రం ఉంటుంది. అమాయకుడు బలైపోతుంటాడు, లేదా డబ్బు ఉన్నది కదా అని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చేస్తే నా సీట్ వచ్చేస్తే అనుకునేవాడు మునిగిపోతాడు.
అవును.
ఫైనల్గా వచ్చేటటువంటి లెక్కలు వేరేగా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ తగలేసుకోవడం కంటే ఆ నాయకుడు మొహాన్ని డబ్బులు పడేస్తే సీటు సాధించుకుందాం అనుకునే వాళ్ళతో
అంటే పార్టీలకు కూడా ఇంత ముందు అంత ఉండేది కాదు కదా, అంత పెద్ద పెద్ద బోర్డులు పెట్టి అంత హోర్డింగ్.
ఆ రోజుల్లో ఆ రోజుల్లో రేంజ్ ఆ రోజు, ఈ రోజుల్లో రేంజ్ ఈ రోజు. ఎప్పటికప్పుడు ప్రచారపు ఖర్చు పెరిగేదే కానీ తగ్గేది కాదు.
అవును.
ఇదివరకటి రోజుల్లో ప్రచారానికి సంబంధించి జనాల్లో ఎక్కువ తెప్పడానికి ఎక్కువ ఖర్చు అయ్యేది.
అవును.
జనాల్ని తీసుకెళ్ళటము, ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో ఒక వంద మందిని పోగేసుకోవాలా, ఆ వంద మందికి రోజుకి ఐదు వందలు ఇవ్వాలా, క్యాష్ ఐదు వందలు ఇవ్వాలా, ఐదు వందలు ఖర్చులు పెట్టాలా, ఇది లాస్ట్ ట్రిప్.
అవును. అవును.
ఈ దఫా అట్లాగా జనం దొరకట్ల ముందు, అందుకని జనాల్ని వెంట మొబిలైజ్ చేసుకునే పని తగ్గిపోతుంది. మీరు ఇదివరకటి సభ అంటే కనుక అసలు ఆ తండోపు తండాలు వేరు, అందులో ఎక్కువ మంది అభిమానులే ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు డబ్బులు తీసుకునేవాడే వందకి డెబ్బై మంది ఉంటున్నారు.
అవును.
ప్లస్ జనం గ్యాదరింగ్లు ఐదు పదివేలైనా చాలు. ఇప్పుడు వీళ్ళు కొత్తనే కాన్సెప్ట్ నేర్చేసుకున్నారు. ఒక ఐదు వేల మంది వస్తారనుకున్నప్పుడు చిన్నపాటి గ్రౌండ్లో చుట్టూతా ఫ్లెక్సీలు పెట్టేస్తారు.
అవును.
ఆ వచ్చినోడు ఆ మధ్యలోనే కూర్చుంటాడు కదా, నిండుకు కనబడుతుంది. ఇప్పుడు ఏంటంటే పేపర్లలో ఫోటోల కోసం గ్యాదరింగ్, జనాల్ని తగ్గించేస్తున్నారు, ఖర్చు ఎక్కువైపోతున్నాయి.
అవును. అవును.
ఎందుకంటే ఆ వచ్చిన జనాలకే బోల్డ్ అంత ఖర్చు అవుతుంది.
అవును. అవును. ఈ రెండు సభలతో యువగళం లేదంటే శంఖారావంతో దీనివల్ల ఒక భారీ మైలేజ్ ఏమైనా తీసుకొస్తారా నిజంగా నారా లోకేష్ గారు టీడీపీకి?
అంటే తెలుగుదేశం యాక్టివిటీ మొత్తం అంటే రాకదలు రా కావచ్చు, శంఖారావం కావచ్చు, బాదుడే బాదుడు కావచ్చు, ఇట్లాంటి మీకు తెలుగుదేశం లక్షణం ఇవాళనే కాదు, అది అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో రోజు ఏదో ఒక కార్యక్రమం పెడతానే ఉంటారు వాళ్ళకి.
అంత
ఓ రకంగా చెప్పాలంటే ప్రైవేట్ స్కూల్లో ఏది కార్పొరేట్ స్కూల్లో పాఠాలు లాంటిది. రోజు అక్కడ రుబ్బి ఆ తర్వాత హోంవర్క్ ఇచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి పని చేసుకురమ్మంటారు చూడండి.
అవునవును.
వీళ్ళకంతే కూర్చుని టెలికాన్ఫరెన్సులు, వీడియో కాన్ఫరెన్సులు, సభలు, సమావేశాలు, అదేది మోటివేషనల్ క్లాసెస్ ఇవన్నీ జరుగుతుంటాయి. మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలు పెడుతుంటారు. వాళ్ళకి ఖాళీ ఉంచరు, వాళ్ళని వాళ్ళని ఖాళీ ఉంచరు.
అవును.
jagan రాజకీయానికి వీళ్ళ రాజకీయానికి ఉన్న తేడాదే. వీళ్ళ దాంట్లో ఏ పని చెప్పక ఒకరికొకళ్ళు తిట్టుకుంటున్నారు, వీళ్ళ దాంట్లో ఎక్కువ పని అయిపోయి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటారు, అంతే తేడా.
అవును. నారా లోకేష్ గారు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలనుకుంటున్నారా టీడీపీకి? అందుకేమన్నా ఈ తరహా ప్రచారం, అది కూడా అభ్యర్థులతో భారీగా ఖర్చు పెట్టించడం.
అది సహజం కదా. అంటే వాస్తవంగా మొన్న లోకేష్ని పక్కన పెట్టారు, అందుకని లోకేష్ పాదయాత్ర ద్వారా హైలైట్ చేశారు.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ పొత్తు ఈ హడావిడి మధ్యలో లోకేష్ని పక్కన పెడుతున్నారన్న ఫీడ్బ్యాక్ వెళ్ళిపోవడంతో పాటు తెలుగుదేశానికి వారసులు లేకుండా చేస్తున్నారు, ఆఫ్టర్ చంద్రబాబు దేనికి పనికిరాడనే టైపులో లోకేష్ అంటే పవన్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకొస్తే ఇక పార్టీ పరిస్థితి ఏంటి రేపు పొద్దున అన్నటువంటి కన్ఫ్యూజన్ని కవర్ చేయడానికే లోకేష్కి హైప్ ఇవ్వాలి కూడా, తప్పదు.
ఉమ్. అంటే పవర్ వస్తున్నాడేనైనా ఇదంతా, లేదంటే తన పార్టీలో తనకి పోటీ ఇంకెవరు, చంద్రబాబు గారి తర్వాత ఆయనే కదా ఓన్లీ.
వారసుడు అనేది ఎస్టాబ్లిష్ కావాలి కదా, అందుకోసం చేస్తున్నారు.
ఓ ఉమ్, ఉమ్. అంటే ఓన్లీ పవన్ డామినేట్ చేయడానికైనా ఇదా?
అట్లేం లేదు, అంటే పవన్ కళ్యాణ్ దాని మీద పార్టీలో ఇంటర్నల్ చర్చ నడుస్తుంది, మనవాడికి ప్రయారిటీ ఇవ్వాలి, అందుకని అవసరమైతే రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టి మరీ పబ్లిసిటీ ఇస్తారు పార్టీ నాయకులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సేమ్ టైం ఇతనేం చూసుకుంటాడు లోకేష్, తన నాన్న తర్వాత తనే చూసుకోవాలి కార్యక్రమం అంతా కూడా.
ఉమ్,
కాబట్టి దానికి తగ్గట్టుగా జనంలోకి ఎక్కువ ఎమర్జీ కావాలి.
ఉమ్,
ఇదివరకంతా కూడా ఈ సినిమాల పుణ్యమా అని అతను మైనస్ అయ్యాడు బాగా, ఇప్పుడు అతను ప్లస్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు.
ఉమ్,
అతను ఉపన్యాసాలు తీరు మార్చుకోవడం, శరీరపు రూపు మార్చుకోవడం, తర్వాత పదే పదే ఇంటరాక్షన్ కావటం, తద్వారా ఎక్కువ కష్టపడుతున్నాడు ఇప్పుడు.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఈ టైంలో ఎస్టాబ్లిష్ కాకపోతే ఇక తర్వాత శాశ్వతంగా కష్టం కదా.
ఇది రైట్ టైమే అంటారా శంఖారావం ఇప్పుడు పెట్టడం? మొన్న యువగళం ఒక రకంగా అది హిట్ టాక్ అయితే ఏం రాలేదు, రాలేదు కాబట్టి.
రైట్లు రాంగులు ఏముండవు, జనంలో ఉండాలి లీడర్ అనేవాడు.
ఉమ్,
రెండవది ఏంటంటే ఎలక్షన్స్కి ముందు అయోమయంలో ఉన్నది పార్టీ, అయోమయాన్ని పూర్తి చేయాలంటే పార్టీ యాక్టివిటీ ఉందనేటువంటి ఫీలింగ్ జనంలో తీసుకెళ్ళాలి, పోటీలో ఉందనే ఫీలింగ్ తీసుకెళ్ళాలి.
ఉమ్. అంటే వరుస ఫ్లాప్లు కొట్టి కన్నా సైలెంట్గా ఉండడం బెటర్ అనేది ఒక సూత్రం. ఒకటి ఫ్లాప్ అయిన తర్వాత ఇంకోటి హిట్ కోసం ప్రయత్నం చేసి అది కూడా ఫ్లాప్ అయింది అనుకోండి, ఉన్న ఏదో ఉన్న పరుగు మొత్తం పోయింది అంటారు కదా, అదే ఏమైనా జరుగుతుందా అంటున్నాను.
ఇక్కడ తెలుగుదేశం యాక్టివిటీలో ఒక స్ట్రాటజీ ఉంటుంది.
ఉమ్,
మీకు ఆ ఊర్లో ఫెయిల్ అయినా మిగతా చోట్లంతా కూడా సక్సెస్ అనే టాక్ తేగలరు.
ఉమ్, ఉమ్.
ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాడిని మనం అందరం ఫోన్లు చేసి అడగం కదా, ఇప్పుడు అక్కడ ఎంతమంది వచ్చారు, మూడు వేలే రావచ్చు, ఐదు వేలే రావచ్చు.
అదే అవును. ఉమ్, ఉమ్,
కానీ టీవీ ఛానల్లో వచ్చే లైవ్లు కావచ్చు, పేపర్లో వచ్చే వార్త కావచ్చు, ఇదంతా చూసినప్పుడు బా లోకేష్ ఎరగదీసేస్తున్నారంటారా, బాబుకి అసలు మొన్న లక్షలాది మంది వచ్చారా, ఇట్లాగే ఉంటుంది.
ఆ, ఉమ్, అవును.
ఈ ఈ ఆ వాళ్ళకి ఆ మీడియా సపోర్ట్ ఉంది కాబట్టి ఆ హైప్ నడుస్తుంది, అది ధైర్యం వాళ్ళకి.
ఉమ్, ఉమ్. రైట్, చూద్దాం ఇదంతా మరి కలిసి వస్తుందా రేపు పొద్దున్న నారా లోకేష్ గారికి. ఒక పక్క యువగళం అయిపోయింది, ఇప్పుడు శంఖారావం. ఖర్చులు అయితే తడిసి మోపుడు అవుతున్నాయంట అభ్యర్థులకి. వాళ్ళు ఇంకా అభ్యర్థులు కాదో కూడా వాళ్ళకే గ్యారంటీ లేదు. తేల్చేసిన తర్వాత వెళ్ళుంటే వేరే రకంగా ఉండేది. ముందుగా ప్రకటించకుండా వాళ్ళతో ఖర్చు పెట్టించడం అనేది ఇప్పుడు అంతర్మదనంగా ఇదే చర్చ అయితే నడుస్తుందట. ఇవి కుమ్ములాటలు కూడా దారితీస్తాయి అనేది విశ్లేషణలు చెప్తున్నమాట. చూద్దాం ఏం జరుగుతుంది.